ఫ్రెండ్స్ పాపం కోడిని ఆడ పెట్టి పెట్టినాము, అది వచ్చేసి ఇదిలిచ్చింది. అప్పుడు అది దాని షిట్టు అజీ నోట్లో పడిపోయింది. బాగుంది.
నీకు సార్ కదా పొంగలే.
అంటే చికెన్ మీరు తినిండా, ఆ పొంగల్ నాకు పెట్టిండి, నేను తినేసి పునుగునేసా, కడుపు నిండా నీళ్ళు తాగేస్తా సరేనా. మీ అన్నదమ్ములు మాత్రం ఒక ప్లేట్ ఎత్తుకొని మంచి మంచి ముక్కలు ఉంటాయి చూడు, మెత్తటివి, మెత్తగా ఉండి మళ్ళీ ఎముకలు నోట్లో పడతాయి బిడ్డలకి. మంచి మెత్తటి మొక్కలు తినండి. మీరు కానీ ఇడి ఇడి అజీ గుడ్. ఫ్రెండ్స్ మా దగ్గరికి పాము వచ్చిందంట, చూపిస్తారండి మీకు. ఎదురా
దామని కింద చూడు. ఇంకా ముందర పో, దామని పెద్ద మంది.
ఏమండి కింద ఏముందరా ఈరోజా? సూపర్ రా. డ్రోన్ వదిలి గుడి ఎట్టుందో చూద్దాం. గొంతు పోయింది ఏమనుకోబాక.
Friends, welcome to Gifts of the Nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ కూడా అయితే మీ ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు వీడియో ఏంటంటే మా మామ, నేను, విజ్జి, అజీ అందరం కలిసి ఆటో వేసుకొని కనుపూరుకు పోతున్నాం. ఎందుకంటే ఇగో నాటుకోళ్ళు తెచ్చాం. ఈ రోజు అంతా నైట్ అంతా అక్కడే ఉంటాం, ఆడే కోసుకొని ఆడే వండుకొని పొంగలు పెట్టి ఆడే తినేస్తాం అంతే.
తినేస్తాం.
ఈరోజు వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
నైటే
నాటుకోళ్ళు మీరు మామేడి మామేడి అంటున్నారు కదా, ఇదిగోండి మామ మాట్లాడండి. ఇన్ని రోజులు ఆడిపోయామా చెప్పు.
కాటా
ఆయన పనులు ఉన్నప్పుడు ఆయన పనులు పోతాడు, ఖాళీగా ఉన్నప్పుడు మనతో కూడా వస్తుంటాడు. మామ అయితే వస్తూ ఉంటాడు వీడియోలో, ప్రతిసారి అయితే ఉండడు, ఎందుకంటే ఆయన పని కూడా చూసుకోవాలి కాబట్టి. ఇప్పుడైతే మనం ఆటోలో ప్రశాంతంగా, మీరు అందరూ కొంతమంది ఉంటారు కదా, కొంతమంది కారులో పోతే జాలీగా ఉంటుంది, కొంతమందికి ఆటోలో పోతే జాలీగా ఉంటుంది. మాకు ఆటో అన్నమాట బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆటోలో అయితే.
కథకని ఉంటుంది. ప్రతి సంవత్సరం ఎలానే పోయేది చిన్నప్పుడు.
ప్రతి సంవత్సరం చిన్నప్పుడు ట్రక్ ఆటో ఒకటి వచ్చేది, దాంట్లో పోయేది ఊరు ఊరు అంత, సందు సందు అంత, ఊరు ఊరు కాదులే. ఇప్పుడైతే ముందు ఇంక దారిలో మాట్లాడుకుందాం, అన్నీ వచ్చింది. ఇప్పుడు మనం బయలుదేరిపోయే ఆటో ఇదే. ఆల్రెడీ సగం దూరం వచ్చేసాం కోట దాటుకొని కూడా. ఇది ఆటో ఎవరిదే కాదు, మా మామదే. ఇగో వాడు వచ్చేసి మా మామ వాళ్ళ పెద్ద కొడుకు కొండోడు, మీకు అందరూ తెలిసిందే. ఇంకా లోపల ఒక ఆయన ఉంటాడు, ఆయన మామూలే, అది కామనే. ఇదిగో అజ్జి కలద్దాలన్నా. ఇప్పుడైతే మనం ఈ ఆటోలో ఎట్టుంటాయి తెలుసా, లొకేషన్లు పోతా ఉంటే అద్దరిపోతాయి. కనుపూరుకు పోయే దారి మాత్రం ఫ్రెండ్స్, ఈ టెంకాయ చెట్లు, పచ్చని పొలాలు అద్దరిపోద్ది. అక్కడ కూడా ఏంటంటే ఇంతకు ముందు ముంతమామిడి చెట్లు ఉండేటివి, ఇప్పుడు తీర్చేసి చెనగేసేసారు. ఇంకా సేపట్లో అయితే మనం కనుపూరుకి వెళ్ళిపోతాం. కనుపూరుకు పోయే దగ్గరలో అయితే దిగాం, అంటే కనుపూరు తిరిగేసాం. ఇంకొకరు అందపోతే అదే గుడి. ఇక్కడ వచ్చేసి కట్లు ఉన్నాయి, దారిలోనే ఎత్తుకొని వెళ్ళిపోదామని మన అజీగా అయితే చెప్పలేదు, నేనే చెప్పింది. ఇప్పుడు అది చెప్పలే, దిగి ఇప్పుడు బాధగా బాధనాడు, కట్లు ఏరాల్సి వస్తుందని. మా దెబ్బలు చాలు మామ, మనకా భయంకరంగా మండతాయా.
పల్లేరు కాయలు ఉన్నాయి,
పల్లేరుకాయలు ఉంటాయి. ఓ చెప్పులు వేసుకురాలి నువ్వా?
నేను వేసుకొచ్చేసాను, వేసుకున్నాను.
వెళ్తా ఉన్నాడు
ఇగోరా ఈరా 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 వజ్రాలు రా.
వాసన నరికి పెట్టినట్టున్నారు కదా మీరు.
నిజంగానే మన కోసమే ఉన్నట్టున్నాయి. చూడు మోపు కట్టిండి చాలు మనకు, ఇంకేం బల్లే ఆడ. ఫ్రెండ్స్ అదే మన కనుపూరు లోపల పోయి ఒక 4 సవక పొలాలు ఎన్ని కట్టుంటారు ఎంతరా
180, 210, 210.
అవే. మనకు కోడి కూర వండాలంటే కోడి కంటే కట్టెల రేట్ ఎక్కువైపోతాయి మామూలు లెక్కలు.
కట్టెల రేట్లు ఎక్కువ. సరే కొన్నాం కదా మనం.
కోళ్ళ కంటే కట్టెల రేట్ ఎక్కువైపోయినాయి.
మదనా మన సబ్స్క్రైబర్ చెప్పు, వచ్చే తిరునాళ్ళు ఎవరైనా ట్రాక్టర్లు వేసుకొస్తే ముందుగానే ఏడించే కట్టెలు వేసుకెళ్ళమని.
అప్పుడు కొండ వేరేస్తారు, ఇప్పుడంటే ఇంకా లేదు కాబట్టి మాకేమో ఇప్పుడు కట్టెలకి ఇబ్బంది లేదయ్యా, సరిపోతాయి. మేమైతే కొన్ని ఎక్కువగానే తీసుకుంటున్నాం, ఎందుకంటే ఏమన్నా ఎక్కువ అయిపోయాయి అనుకో మాకు పక్కన వాళ్ళకి ఎవరన్నా అజీ అమ్మేస్తాను అన్నాడు, ఇబ్బంది లేదు. లేదులే ఆడ పెట్టేస్తే ఎవరో ఒకరు వాడుకుంటారు కదా. ఈ కట్టెలు అయితే సరిపోతాయి మాకు, అన్నీ ఆటోలో పెట్టేసుకుంటున్నాం దారిలాగి. ఫ్రెండ్స్ పాపం కోడిని ఆడ పెట్టి పెట్టినాము, అది వచ్చేసి ఇదిలిచ్చింది. అప్పుడు అది దాని షిట్టు అజీ నోట్లో పడిపోయింది,
అది ఎవరు మీకే అర్థం ఏంటది.
నా పైన పడిపోయింది, నా పైన పడిపోయింది ఫ్రెండ్స్. ఆ కోడి పగబట్టుకొని నా మీద ఆ పని చేసింది ఈరోజు, ఎప్పుడు చేయలేదా ఈ విధంగా. ఇదిగోండి ఇదే ముత్యాలమ్మ తల్లి గుడి, ఇదిగోండి చూడండి, భలే ఉంది కదా, బాగుంటుంది. ఇక్కడికి రాగానే ముందుగా చూసుకోవాల్సింది మంచి ప్లేసు.
ల్యాండ్ మైన్స్ వద్దా?
ఇక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలా. పోయినసారి కూడా మేము ఇక్కడే ఉన్నాం అనుకుంటున్నా.
ఇక్కడే ఇక్కడే చెట్టు కింద బొంగుంది, గుర్తుంది నా బాగా.
ఇదేనా మనం నైట్ ఉండలేదు లేరా పోయినసారి, పుణుకోనా?
మధ్యాహ్నం టైంలో పడుతున్నాం.
ఎప్పుడు
పోయినసారి వచ్చింది.
పోయినసారి ఆ వారం అనుకుంటా,
పోయినసారి ఆడ చెట్టు ఉంది గుడి, దాని అవతల.
దాని అవతల కదా. చెప్ప పిల్లకాయలు ఇన్నే పిల్లకాయలు కాదు అమ్మో.
లేదు,
అందరూ ఎటుపోయినా అజయ్ మాత్రం ముందు మనం తిండి చేసుకోవాలని చెప్పేసి పొయ్యి అయితే సెట్ చేసేసాడు.
కాదు ఫ్రెండ్స్, కష్టపడి పొయ్యి అరేంజ్ చేస్తుంటే తిండి కోసం చేస్తున్నాడు అతను.
కష్టం మరి తిండి కోసమే కదరా మనం పొయ్యి మంటేసేదా, మరి తప్పే ఉంది దాంట్లో. ఫస్ట్ అయితే పొంగల్ పొంగించుకుంటున్నాం, కోళ్ళు కోసుకోవాలి కాబట్టి పెట్టుమా. పొంగల్ రెడీ అయిన తర్వాత మనం కోళ్ళు కోసేసుకోవడమే. అవును మామ, ఇందాకేదో సామెత చెప్తుంటే కుక్కలు నున్నంగా ఉన్నాయంటే.
ఏమైనా ఒకసారి చూసి పుడితే ముత్యాల గుడి కాడ కుక్క పుట్టిన మేలైన కష్టాలు గిష్టాలు ఏముండవు, లక్షణంగా తిని బతికిపోవచ్చు అని చెప్తున్నా.
అవును నున్నంగా ఉన్నాయి ఇక్కడ కుక్కలు, ఇగోండి నున్నంగా ఉంటాయి.
నున్నగా అంటే వారం వారం ఎవరెవరు పొంగల్ పెడతాను రోజు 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 మ్యాక్సిమం రోజు.
వారం వారమా? రోజురా, రోజు రోజు మ్యాక్సిమం రోజు ఉంటుంది.
ఎవరో ఒకరు.
శనివారం బేస్తారం తక్కువ
వారం. అవును బాగా ఫేమస్ ఈ గుడి.
ఈ రోజు కొంచెం తక్కువ.
ఈరోజు అసలు ఉండవు శనివారం.
అదిగో అక్కడే ఉంది గుడి, అది మేము వచ్చి దాని వెనకాల ఉన్నాం. కరెక్ట్గా ఇంకొక 10 రోజుల్లో ఇక్కడ అసలు ఈ ఏరియా మొత్తం అసలు ఇసుకేస్తే రాదు, అంతమంది జనాలు ఉంటారు. ఇక్కడే అనుకుంటా స్టేజీ కట్టేది కూడా, ఈ సైడే స్టేజీ కట్టేది. మామూలుగా పాట కచేరీలు అవి జరుగుతూ ఉంటాయి. ఈ సందులో రావాలంటే అసలు చిన్న ఖాళీ, అసలు ఖాళీయే ఉండదు, జనాలే మొత్తం జనాలే ఉంటారు. ఏడ చూసినా ఇక్కడి నుంచి ఆడదాకా కూడా అట్టే ఉంటారు. మా చిన్నప్పుడు ఇదిగో ఇదంతా వచ్చేసి మామూలుగా ఇదంతా ముంతమామిడి చెట్లకి ఫేమస్. ఇప్పుడు పెరికేసి అందరూ శనగ వేసేసుకున్నారు. అవును కదా రాజీ?
మనకి ఎప్పుడు దొరకలా ముందు మామిడి పూలేమో.
ముంతమామిడి పండ్లు మామూలు తిరణాల సీజన్లో, అంటే అలాంటి సీజన్లో చేయరు కాదు, అవి పోతేస్తాయి కదా, అప్పుడు తిరణాలు స్టార్ట్ అవుతుంది.
అంటే కోసి పెట్టేసుకుంటారు ముందుగానే. ఆహా.
అవి పండేటప్పుడు చేస్తే ఇంకా ముంతమామిడి పండ్లు ఉంటాయి రా, మొత్తం అయిపోతాయి. మామూలు తిరణాలు వచ్చేది వచ్చేసి అవి పోతేస్తాయి కదా, ఆ స్టేజ్లో తిరణాలు వస్తుంది.
మనం ఇందాక ఆడ ఆటో పోయింది చూడు, అక్కడ ఉన్నాయి కొన్ని ముందు మామిడి చెట్లు ఉన్నాయి ఆడ.
ఏంది చెట్లు ఆడకుండా ఉన్నాయి, రెండో మూడో ఉండి.
అవును.
ఇదంతా ఉండేది మొత్తం, ఇప్పుడు లేవు, మొత్తం తీసేశారు. పొంగల్ పొంగుపాకు వచ్చేసింది.
బెల్లం వేసేద్దామనా?
వేసి వేసి అంతే వేసేయడమే.
ఇప్పుడే నీళ్ళు తగ్గిపో.
కాసేపు ఉండాలంట. పొంగల్ పెడుతున్నాం అజీ మనం.
బెల్లం వేయకూడదు అంటావు ఇప్పుడు?
ఇప్పుడే
ఇప్పుడు వేయకూడదు అంటావు అంటే వేయకూడదనే కదా చెప్పిందా.
సరే సరే, పొయ్యి మాత్రం మళ్ళీ వండుతుంది నాకు. ఏమో
నేనే పని మంటేస్తున్నది.
పోయి పోయి మంటేసింది ఊర్రా, ఎందుకురా?
బరకలు రావడం మండుతుంది.
పొంగలు పెట్టింది ఎవరా?
చా మీ
మీరు పెట్టినా పెట్టకపోయినా మండతాయి.
అదే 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 పెట్టకపోతే పడతాయి, నాకు అర్థం కావట్లేదా ఈ లాజిక్.
ఫ్రెండ్స్ వీళ్ళిద్దరితో అసలు మాట్లాడవల్లే వీళ్ళే రే, మీ వల్లే మీ వల్లేరా.
ఓ వర్షియా, ఉడికిందా ఉడక చూడకూడదు కదా.
ఏందే చెప్పు చెప్పు. చూడకూడదు, ఏం చూడకూడదు.
సరే సరే,
చికెన్ లేదంట మనం ఉప్పు చూడడానికి.
అది ఉప్పు చూడని కూడా చాలదా రెండు కోళ్ళు నా లెక్క ప్రకారం.
నీకోసం ఒక ముక్కన్నా ఉండిస్తానేమో
మనం 3 కేజీలు 5 మంది ఫ్రెండ్స్, 3 కేజీలు కూరని 5 మంది తినేస్తారా?
తినే అప్పుడు చెప్పాలి నువ్వు, తర్వాత గిన్నెలు చూపించి చెప్పాలా కూర
మరి
అది లాస్ట్లో చెప్పండి ఆ మాట, ఇప్పుడు కాదు.
ఉందా లేదా అని. అది ఆ మాట లాస్ట్లో చెప్పాలా.
తినేస్తాం అనుకోండి, మళ్ళీ
అయితే పొంగల్ రెడీ అయిపోయింది, ఇంకెంత దించేసుకుందాం.
అయితే
కథకం రెడీ అయిపోయింది. ఎందుకంటే జీడిపప్పులు దండిగా వేసి
కాదు పవిత్రంగా రెడీ అయిపోయింది, ఇది తెలియదులే ఫ్రెండ్స్.
చూడు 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 ఒకసారి ఎంత బాగుంది. జీడిపప్పులు దండిగా వేసలా, నెయ్యి ఫ్లేవర్ అదిరి.
అబ్బా బాగుందిరా పొంగలే, బాగుంది.
నీకు సార్ కదా పొంగలే.
అంటే చికెన్ మీరు తినిండా, ఆ పొంగల్ నాకు పెట్టిండి, నేను తినేసి పునుగునేసా, కడుపు నిండా నీళ్ళు తాగేస్తా సరేనా. మీ అన్నదమ్ముడు మాత్రం ఒక ప్లేట్ ఎత్తుకొని మంచి మంచి ముక్కలు ఉంటాయి చూడు, మెత్తటివి, మెత్తగా ఉండి మళ్ళీ ఎముకలు నోట్లో పడతాయి బిడ్డలకి.
లెగ్ పీసులు
మంచి మెత్తటి మొక్కలు తినండి. మీరు కానీ ఈడి ఈడి అజీ కూడా. మా మామ దేవుళ్ళని ముగ్గురిని చేశాడు. మామూలుగా ఎప్పుడు కనుపూరుకు వచ్చినా ఈ తోడు చేసుకొని ఇక్కడే కోళ్ళు పొంగలు పెట్టుకుంటాము అంతే కదా మామ. గుడికాడ పెట్టుకోం కదా మామ,
గుడికాడ పెట్టుకో,
పొటేలే అలాంటిదైతే గుడికాడ.
ఏడ పెట్టుకొని గుడికాడికి ఎత్తిపోతాం. ఈరోజు శనివారం కదా, ఆడ వాళ్ళు ఉండరులే అనేసి మనం పెట్టుకునేసి మళ్ళీ గుడికి పోతాం.
ఓకే, ఇంకైతే ఇక్కడ పొంగలు వేసుకొని కోళ్ళు అయితే కోసేసుకుంటాం.
కోసేద్దాం.
ఓకే అంతే.
అయిపోయింది, రెడీ అయిపోయింది మొత్తం.
ఇంక దేవుడు పెట్టేసాం. పొంగల్ మాత్రం ఒక రేంజ్లో ఉన్నది ఈరోజు టేస్ట్.
నెయ్యి ఫ్లేవర్ బాగుంది.
అవును నెయ్యి బాగా పడ్డది. నేను ఇది లైట్ పట్టుకోమంటే వీడు తినేస్తాడు గబగబా, అంటే వాడు జీడిపప్పులో ఏరుకుని తినేస్తున్నాడు వీడు అజీ కూడా.
నీకు సంతోషమే కదా,
నాకెట్ట సంతోషం రా నువ్వు తింటా
చికెన్ తిన్నాను కదా పొంగల్ చేస్తే.
బా నువ్వు. అది అది ఏందంటారు రైస్ మిల్, అది దంచుతూ ఉంటుంది.
నాది చిన్న పిండి మిల్లు. పిండి మిల్లుకి రైస్ మిల్లుకి ఎంత తేడా ఉంటుంది? పిండి మిల్లులో పడితే కేజీ బియ్యం పడతాయి, రైస్ మిల్లులో పడితే పుట్టులు 2 పుట్లు పడతాయి.
పొంగల్ మాత్రం సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్.
సరే ఇంకోళ్ళు బొచ్చు తీయాలా, పొంగల్ తినేసి కోడి బొచ్చు అయితే చేస్తాం. కోళ్ళు తీయమంటే జోరుగా ఉంటాడమ్మా మనిషి. బొచ్చు తీసేసి కలవాలా. మామా ఎంత టైం అవుతుంది మామా? రేపు అది టైం ఎంత అయిందా?
టైమా 7:30.
7:30 అయింది. మేము మొత్తం చేసేటప్పటికి నా లెక్క ప్రకారం ఒక 9 అవుతుంది,
10 అయిపోద్ది, 10 అయిపోద్ది.
అది తక్కువలో తక్కువ.
10 అయిపోద్ది. బొచ్చు నీట్గా వలిచేసుకున్నాం. ఇప్పుడు కుసాలు పోవాలి కాబట్టి ఈ తోటి కాల్చుకుంటున్నాం. నాటుకోండి ఎప్పుడైనా సెగ తగలాల్సిందే దానికి, అప్పుడే దాని రుచి మారుతుంది, స్మోకీ ఫ్లేవర్ వస్తుంది, ఆ టేస్ట్ కూడా మనకు అర్థమవుతుంది అనమాట. అదీగాక ఇదిగో ఇది వచ్చేసి కన్నిపెట్ట, ఇప్పుడే గుడ్డు పెడతా ఉన్నది. లోపల చిన్న చిన్న గుడ్లు కూడా ఉంటాయి ఈరోజు. ఉంటలేమా?
ఉంటాయి ఉంటాయి.
చిన్న గుడ్లు కూడా ఉంటాయి. ఆంధ్ర తిన్ను వాస్తావా
నీ వల్ల కదన్నా ఆడ కొట్టుకోను
ఫ్రెండ్స్? నేను గచ్చుందనుకున్నా, లేదు పాపం చాలాసేపు తిప్పుతా ఉన్నాయి వాళ్ళని.
చూడు, ఏలు మీద ఉంది ఈ క్యాను.
రే ఇంత మంచి ప్లేస్కి తీసుకొస్తే మిమ్మల్ని ఏడుస్తున్నారు ఏంద్రా రే?
ఏడో ఒకటి పసుపు తేలేదు కదా.
పసుపు లేదురా ఓడిలు. ఇందాక మనం అనుకున్నాం కదా కుక్కలు ఇక్కడ నున్నంగా ఉంటాయని, చూడండి ఎట్టుందో. ఇగో మొత్తం అట్టే ఉన్నాయి. లెగ్ పీసులు ఏమన్నా కావాలరా? కొట్లాడతారు మళ్ళీ.
లేవులే,
నేను 4 వస్తాయి లెగ్ పీసులు.
ఇది సన్నగా ఉన్నాయిలే, తిన్న తృప్తి.
పుంజు మొక్కలు. ఏం రాజీ మాంసం భలే ఉన్నది ఈరోజా. ఈ గుడ్లేరా టెంప్టింగా అసలు.
నాటుకోడి
ఫారం గుడ్లో కొంతమంది నాటుకోడి గుడ్లు అని చెప్పేస్తుంటారు రా వీడియోలో. గమనించా ఎప్పుడన్నా? నేను గమనించా. ఇలా బోర్ ఏడా చేరింది కాబట్టి గుడి పక్కనే ఉన్నాం మనం. నాటుకోడి కూర. చాలే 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 చాలు చాలు, నీళ్ళు ఉన్నాయని ఎందుక. కూర కూడా నీట్గా కడిగేసుకుంటున్నాం. ఇంకెత్తుకోపోయి ఏం చేయాలా, ఉప్పు పోసి వేసి ఉడకబెట్టుకుందాం.
వండేద్దాం, ఉడకబెట్టుకుందాం.
నాటుకోడి కదా.
నీట్గా కడిగి పెట్టుకున్న కూరని ఉడకబెట్టేసుకుందాం. సాల్ట్, పసుపు కొద్దిగా వేసేసుకుందాం, కారం కొద్దిగా వేసుకుందాం. ఒక్కసారి కలిపెట్టి వా అంతలేక శాఖ భయంకరంగా ఉందమ్మా.
తాటి దెబ్బలు ఏమో చిన్నగా ఉన్నాయా, గట్టిగా తెస్తుమే.
అరగంట సేపు మూత పెట్టి ఉడికించుకునేద్దాం.
చూడరా ఉడికిపోయిందేమో, ఇప్పటికి ఎంత లేట్ అయిందా? ఒరే మా కలిపెట్టి మా
అడిగాను కదా పులుసు ఉంటే.
అన్ని నీళ్ళు పోసి ఇంకిపోయినాయా? దించి దించి దించురా విజయ్, దించు దించి విజయ్, ఉడికిపోయింది బాగా.
మసాలాలు వేయించుకోవడానికి బాండ్లు అయితే పెట్టేసుకుందాం. నూనె పోసుకుందాం. ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరిగిన టమోటా ముక్కలు వేసేసుకుందాం.
అయ్యా వీళ్ళిద్దరు కొట్టుకున్నారు ఇందాక నుంచి, ఇజుగు పుట్టించేస్తున్నారు ఫ్రెండ్స్. మసాలా ఏగిపోయింది. ఇప్పుడు ఈ బాండల్లో తెచ్చేసి ఇడిగో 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 దొంగ దొరికిపోయినాడు. సప్పని చేయి పెడతా ఉన్నాడు చల్లంగా చీకట్లో ఎత్తుకోవడానికి. ఈ బాండల్లో మసాలా దీంట్లో తిరగొట్టేసుకోవాలా. ఇంకో మసాలాలు చూడండి, అక్కడ చూడండి, చేతులంతా ఈరోజు బొబ్బలు కొట్టేసుకున్నారు, మసాలాకి మర్చిపోయినారు. జాగ్రత్త జాగ్రత్త. నాటుకోడి కూర అనిపిస్తుందిరా ఈరోజా.
ఆ మసాలా వేగేటప్పుడు కూర అయితే అయిపోయింది.
ఏందమ్మా ఒక రేంజ్లో ఉన్నట్టుంది నాటుకోడి కూర.
అదిరిపోద్ది రోజు అది.
పెట్టు పొయ్యి మీద పెట్టి, ఇంకాసేపు పొయ్యి మీద పెట్టుకొని కాసేపు ఉడికించుకొని ధనియాలు మిరియాలు మిరప్పడి మిరప్పడి అన్నీ వేసి అలా.
ఉడకబెట్టుకున్న కూరలో మసాలా వేసుకున్నాం కాబట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే కతక్కన ఉంటుంది. మూత పెట్టేసుకుందాం.
అందాజీ వెనకాల దాచిపెట్టుకోండవా? ఒరే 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 చూపించరా.
దగ్గు వస్తుంది కుక్కలు.
కాదురా, నువ్వు వెనకాల దాచిపెట్టుకుపోతున్నావురా.
అవే ఇంక దీని పని చూడొస్తుందా?
పారే నువ్వు ఇప్పుడు అట్ట తిరుక్కొని పోయి పారేసు. నాకు తెలుసురా రే, నాకు తెలుసురా, సగం ముక్కలు అయిపోయినాయి. ఈడేం చేస్తున్నాడంటే మేము అట్ట తిరుక్కొని వీడియో తీసుకుంటా ఉంటే ఫ్రెండ్స్ మా దగ్గరికి పాము వచ్చిందంట, చూపిస్తారండి మీకు. ఏదిరా
దామండి కింద ఉంది చూడు. ఇంకా ముందర పో, దామండి పెద్ద మండి.
ఏమండి కింద
అది ఆకుల్లో ఉందిలే, పో ఇంకా పో.
ఏడ్రా?
ఇద్దో ఆడ కొనుక్కొని ఇద్దో ఇద్దో మధ్యలో
అది
నేల పాములే, నేల పాము అది.
నాయనా ఏదో మింగేస్తుంది. ఏ పాము అయితే పామే కదా.
మింగేసింది, మూలవుతుంది అది మింగేసి.
ఫ్రెండ్స్ కనిపిస్తుంది మీకు?
ఇంకా ముందర ఇంకా అదేం చేసి ముందర పో,
నేరు బంగారు.
అదిగోండి అదిగోండి ఆడ, అదిగోండి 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 అదిగోండి.
ముందర వెళ్తుంది, ముందర పో ఇంకా.
ముందరకాడ పోయేదా అంటే దాని ముందుకు పోయేదా?
అది ఏం చేసి పో నేల పాము.
నేల కాదు, పైన పైన పడి బెత్తరు దాన్ని కదా, మళ్ళీ దాన్ని చూసి వెళ్తుంది, మళ్ళీ చూసి వెళ్తుంది.
అదిగోండి అటు చూడండి ఎట్టపోతుందో.
ఇదిగో తలకాయ
మింగేసి అని అరుస్తా ఉంది.
తరిమి కూడా శుద్ధంగా తరిమి ఆడికి
తలకాయ తలకాయ చూడండి.
భయపడ్డారు ఒక
మా మామ పాము తోలుతానని చెప్పి పైకి తోలేస్తున్నాడు.
అదే నేల పోవాలి.
బంగారం కట్టబోతుంది అది. దాన్ని
ఇటు తోలు మండిది
అదిగో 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 ఏదా బరిని తోలినట్టున్నదా? పాము అనుకున్నారా ఏమనుకున్నారు తల్లి మామ.
ఆడే ఉంటుంది తల
అది ఆడు నిన్ను మామ దాన్ని తోలుకొని తోలుకొని పోయి కాడ తోలుకొచ్చేసాడు.
అట్టే వస్తుంది.
వెళ్తుందిలే పండి పోయా. షూ షూ. ఇదిగోండి పాము ఏదో మింగేస్తుంది చూడండి కడుపు నిండా.
ఇంకే ఊపిరి అట్లా మూలవుతుంది అది.
ఎమ్మరి నాయనా
బాధ ఇది.
షూ అది పాదురా.
బండి పడితే వెళ్తుంది.
అరే రాటిల్ స్నేక్ గుందిరా అదే.
హై.
అంటే బాబాయ్.
ఏమో అంటుంటారు. బా వెళ్ళిందిరా, ఫాస్ట్గా వెళ్ళిందిరా. తినరా ఉడికిపోయిందా. బా కలిపెట్టు మామ. సరే పొడి వేసుకోవచ్చురా, పొడే వేసుకోవచ్చు.
ధనియాలు మిరియాలు పట్టాల పొడి కూడా చల్లేసుకుందాం. కలిపెట్టేసానన్నా, గుమగుమాలాడుతుంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే మనకు నాటుకోడి కూర అయితే కతకని రెడీ అయిపోద్ది. నేను నాకు ఇదేదో దీన్ని చూస్తుంటే మటన్ గుర్తొస్తుందా?
ఏమైనా నాటుకోడు నాటుకోడరా ఇప్పుడు కింగ్రా
అటు చూడు ఒకసారి కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది అదే.
అద్దరిపోయింది. ఏముందరా ఈరోజా, సూపర్ రా అజే. ఈ పంట అట్టే పండిపోయి రాలిపోయింది.
3 నెలలు అయిపోయా?
ఆయన ఎందుకు ఆనియన్లు దొరికేదా? అర కేజీ ఉడికిన కూర తినేసాడు ఉడకబెట్టినప్పుడు, అందుకు ఆయన ఆనియన్లు దొరుకుకుంటున్నాడు. ఆనియన్లు
అయిపోయిందా? ఇంక దించేయచ్చా? ఇంకొక 5 నిమిషాలు ఉడకనిచ్చా?
ఒక్కరంతా అట్టనిచ్చే సెగ ఒక్కరంతా ఆవిరి పడితే చాలు గోరువెచ్చగా దిగేస్తుంది కిందకి.
కొత్త కొత్త అంటే దించేయచ్చు. పులుసు కూడా బాగా చిక్కగా ఉందిలే.
కూర మాత్రం నాటుకోడి చెప్పడం కాదు కానీ అద్దరిపోయింది. పెట్ట గుడ్డు మీద ఉండింది, అంటే గుడ్లు దీంట్లో లేవులే, వేరేగా ఉడకబెట్టుకొని తినేస్తున్నాం. భలే ఉంది కూర మాత్రం.
మాకు
మసాలాలు రెడీగా ఉన్నాయిరా.
కూర అయితే ఉడికిపోయింది, ఇంకా దించేసుకుందాం.
ఇదంతా పెట్టరా, పెట్టవాటం రా
మార్చింది అట్నే పెట్టని పుంజు.
అట్టే. అవును బాబా బాబా. గుడ్లు దాంట్లో వచ్చిన ఆయాలతో ఈ విధంగా ఫ్రై చేసిన చుట్టేస్తున్నారు నా వెనకాల జనాలు. అజీ కూడా అయితే ఎప్పుడెప్పుడు వెళ్తాను అన్నాడు.
జనాలు కనీసం 50 నుంచి 60 వేల మంది అనుకుంటారు.
టైము ఇది పని చేయదులే ఊరికే.
భలే ఉంటాయి ఏమైనా ఆయిల్, భలే ఉన్నది ఇది. ఇంక ఇది మా మామకి ఇచ్చేద్దాం పాపం. ఇంకా మామ అన్నం తక్కువే, చికెన్ తినబల్లే వాళ్ళ అన్నం వేసేస్తా.
ఇది కాదైతే మందలా. అయ్యి
కుక్కలు అయితే మమ్మల్ని చుట్టుముట్టేస్తున్నాయి. తీసేదా మూత వేస్తున్నా.
ఎంతసేపా
అబ్బా ఏంద్రా కూర తగ్గిందా?
తింటా ఉండండి మీరు, తగ్గదో.
మెరుస్తుందిరా కూర. ఏంద్రా ఫస్ట్ టైం రా ఈడు వేరే వాళ్ళకి వేయటమా? రెండు గంట కూడా పెద్దలకి వేసినాడు రా.
పెద్దోళ్ళకి వేయాలి నా ముందా, పెద్దోళ్ళు
అజీ కూడా నీకంటే పెద్ద కదా, ఎప్పుడు వేయలేదే
అదే నేను
ఏరా? ఏమోవా ఎట్టుందా నేను చేయించిన కూర?
మారిల్లా
బా కష్టపడి మేదరం చేస్తే అబ్బా ఏం చేయించిన కూర అంట.
కోడిని పెంచింది ఎవరా?
పెంచావులే.
ప్లాన్ చేసింది ఎవరా?
నేనే.
సాయంత్రం దాకా ఫోన్ చేసింది ఎవరా?
ఉండు ఒక్క నిమిషం ఆగు చెప్తా.
మా మామని ఆటో మాట్లాడింది ఎవరా?
ఒక్క నిమిషం ఆగేవనుకో.
ఇక్కడ ప్లేస్ చూపించింది ఎవరా? అసలు దబర్లు ఇచ్చింది ఎవరు? కుక్కలు జరిగింది ఎవరు ఇందాక?
నేను.
అది ఒకటిలే.
ఏముందా కూర?
అజయ్, నాటుకోడి పెట్ట మజాక
భలే ఉంది సేనన్న.
కథ మారిపోయింది.
రే ఎముకలు ఇప్పుడు నాటుకోడి ఎముకలు ఉంటాయి కదా, అవి లోపల జుర్రుతుంటే టేస్ట్ వస్తుంది.
ఇదిగో అదే ఇప్పుడు దా చేస్తున్న పని నేను.
అదే మెయిన్ నాటుకోడి టేస్ట్ ఎముకల నుంచి వస్తుంది, అవును కదా మామా? దాని చర్మం కూడా చాలా బాగుంటుంది. ఒరే మన వాళ్ళు చుట్టుముట్టున్నాయి రా గ్రామ సింహాల.
వరుసగా
అటయ్యా అటయ్య అటయ్యా అటయ్యా లైట్ ఇదిగో ఇటే ఇటు తిప్ప ఇటు తిప్ప ఇటు తిప్ప ఇటు తిప్ప, అడుగో అగో ఆటో కడ ఇటు తిప్ప, ఇదిగో ఓయమ్మో అట కన్ను మూస్తే నేనంతే సుత అన్నీ.
సర్కిల్ చూడు, ఇదిగో సర్కిల్ వేస్తున్నాయి, ఎత్తుకుని మనల్ని తినేసినట్టున్నాయి. ఇగో
చాయ్ చాయ్ కొట్లాడకూడదు పోండి.
మదన కూర ఉంది మదన, నాటుకోడి కూర చాలా బాగుంది.
నాటుకోడిని ఎందుకైనా పులుసు పెట్టుకోవాలంటారు, ఎందుక దాంట్లో అమ్ములకే
ఉప్పు కారము మసాలా మొత్తం కతకం సెట్ అయిపోయింది అంతే.
అదిరిపోయింది.
తలకాయలు
మావా
పెట్టకూర ఎట్టుందని అడగాల మళ్ళా.
పుంజు కూడా ఉంది దాంట్లో, పెట్టా పుంజు కలిసిపోయినాయి. కానీ ఎక్కువ టేస్ట్ పెట్టదే ఉంటుంది, అవును కదా?
ఎముక ముక్క కూడా అసలు ఎముకే సపరేట్ అయిపోతుందమ్మా.
ఎముక కండ సపరేట్ అయిపోతున్నాయా?
భలే పట్టే మసాలా మాత్రం బాగుంది టేస్ట్.
టెంట్లు కూడా వేసేసుకున్నాం. టైం ఎంతో టెంట్లో పోయి చూపిస్తా. ఈ టెంట్లో వచ్చి మా మామ పనుకుంటున్నాడు, కాదు పనుకునేసాడు. నన్ను చూపిస్తా, ఇగోండి ప్రశాంతంగా మునుగునేసాడు. Good night. వేసేసుకో మామ, జిప్పు వేసేసుకో. మా మామకి ఒక్కడికి ఆ టెంట్. ఇంకా విజయ్ రాహుల్ వచ్చేసి ఆ ఆటోలో పనుకునేసారు. ఇగో మా పట్లన్నీ ఎత్తుకొని పోయి ఆడ పనుకుంటున్నారు. ఇంకా నాది అజీద్ వచ్చేసి ఇదిగో ఇది ఈ టెంట్. టైం మీరైతే ఎంత ఉంటుంది అనుకుంటున్నారు చూడండి, 12-11 అయింది టైం. ఇప్పుడైతే తినేసి ఇంక టెంట్లు వేసుకుంటే టెంట్ల లోపలికి వచ్చాం.
నాకు తెలిసి ఇదే మనకు లేట్గా పడుకోవడం.
చాలా లేట్ అయింది.
అవును,
ఇంటికాడ నుంచి అన్నీ తెచ్చుకున్నాం, కానీ ఎందుకు లేట్ అయిందో అర్థం కాల.
మనం తిరిగాము 4-5 సార్లు. మిరపొడి ఒకసారి అయిపోయింది, మిరపొడి లేకపోయి ఒకసారి తిరిగాము, నీళ్ళ కోసం ఒకసారి వెళ్ళాము.
దానివల్ల లేట్ అయిందే. మనం వర్క్ అంటే ఇంక అంతే. అదే కానీ లేడీస్ అయితే సబ్ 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 కొడేస్తారు, అంతే అయిపోద్ది.
మన వల్ల కాదు కదా.
మన వల్ల లేట్ అవుతుంది.
వాళ్ళ
12-11కి అయితే పనుకుంటున్నాం. ఇంకా ఉదయం లేచి ఒకసారి 6 గంటలకు బయలుదేరాలి మేము. చూస్తాం, ఒకవేళ టైం ఉంటే మనం డ్రోన్ ఎగరేసి షార్ట్ ఒక మంచి షార్ట్ అయితే పెడతానమాట.
మంచి షార్ట్ ఒకటి వేసి బాగుంటుంది.
షార్ట్లు కూడా భలే భలే ఉంది.
ఇక్కడంతా చెన్నగేస్తున్నారు, పచ్చగా ఉంది.
అవును, లొకేషన్ అయితే అదిరిపోతుంది. చూద్దాం ఉదయాన్నే. ఇప్పుడైతే ఇంకా పడకేసేద్దాం.
పడిగేసేయడమే,
అసలు ఏంద్ర గాలి రావట్లేదా, చెమటలు పట్టిపోతా ఉన్నాయి.
ఇది తీసేసి పడుకోవాలి.
ఇగో
బయటే మంచు కూర వస్తుంది, లోపలికి వస్తేమో చెమట పోస్తుంది. మా అదృష్టం ఏంటంటే దోమలు లేవు.
ఏం అర్థం కావట్లే. ప్రశాంతంగా పడుకుందాం.
అవును.
సరే అయితే ఉదయానికి వెళ్దాం. Bye. Good morning friends. Time అయితే 6 అయిపోయింది. ఇంకొకసారి బయటికి పోదాం. మంచు అయితే మొత్తం లోపలికి వచ్చేస్తుంది. మీరు చూడొచ్చు చెమ్మ, మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు చూడండి, టెంట్ అంతా మొత్తం నక్షత్రాలు లాగా ఉన్నది, మొత్తం మంచే ఇది. ఇటు పైన కవర్ అయ్యి బా చూడండి నీళ్ళ. ఇటు చూడండి ఎట్ట నిద్రపోతున్నాడు.
నిద్రపోతే దుప్పటలో తెచ్చుకోము, చలికి చచ్చిపోయినా.
మా అసలుకి చచ్చిపోయినా అంటున్నాడు. బయట తీద్దాం ఎట్టుందో బయట పరిస్థితి. మంచు చూడండి ఎట్టుందో, ఎందుకండి మొత్తం మంచి. మేమున్న ప్లేస్ ఒక్కరంత పక్కనే ఈ తోట శనగ తోట ఉంది. ఇంకా చంద్రుడు కూడా బాలా పాపం అక్కడే ఉన్నాడు. మంచు మాత్రం దుమ్ము దుమ్ము కురుస్తున్నది. డ్రోన్ వదిలి గుడి ఎట్టుందో చూద్దాం. గొంతు పోయింది ఏమనుకోబాకండి. ఇప్పుడైతే డ్రోన్ వదిలి గుడి ఎట్టుందో చూద్దాం.
Take off. Home point updated.
ఉదయాన్నే 6 గంటలప్పుడు తీసాం డ్రోన్ షాట్లు. ఎలా వచ్చాయి కామెంట్ చేయండి. నాకు తెలిసి బాగానే వచ్చాయి అనుకుంటున్నా, చూడాలి మరి. ఆ గుడి మా చిన్నప్పుడు చిన్నదిగా మధ్యలో ఉంటుంది కదా, అంత చిన్నదిగా ఉండింది, ఒక్కటే ఉండింది. ఇప్పుడు ఆ చుట్టుపక్కల రేకులు అవన్నీ ఉన్నాయి కదా, అవి ఎంత వేసారు. ఓన్లీ గుడి ఉండింది అప్పుడు ఆడ. ఆ చుట్టూ అదేం లేదు, ఒకే ఒక గుడి ఉండింది. అది కూడా ఒకరంత పాతదిగా ఉండింది అంతే కదా. అందరం ఆటోకి అయితే ఎక్కించేసాం సామాన్లు. అజీ తప్ప ఈడు ఇప్పుడే లేచినాడు. అయితే బయలుదేరుతున్నాం. రాత్రి అంతా ప్రశాంతంగానే నిద్రపోయారు అందరూ. కాకపోతే మంచు లోపల నుంచి బయట నుంచి లోపలికి వచ్చేసింది, చుక్కలు పడ్డాయి.
చుక్కలు చుక్కలు కనబడ్డాయి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసిపోదాం. Bye bye.
Bye bye.